ఏదైతే SRIT కళాశాలలో విద్యార్థిని మరణాన్ని, సూసైడ్ని ఈరోజు ఇంతవరకు ప్రభుత్వం కానీ JNTU అధికారులు కూడా ఇంతవరకు ఎలాంటి నిజ నిర్ధారణ చేయకుండా విద్యార్థిని ఏ కారణాలతో చనిపోయిందో ఆ విద్యార్థి కళాశాల యాజమాన్యం యొక్క ఉనికికి ఈరోజు కాపాడుకోవడం కోసమే ఈరోజు మరణాన్ని కూడా రాజకీయం చేసి చడి చప్పుడు లేకుండా ఆ మృతదేహాన్ని ఆ తల్లిదండ్రులకు అప్పగించడం జరిగింది. మేము ఈరోజు విద్యా సంఘాలుగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు అనేక ప్రైవేట్ కళాశాలల్లో ఈరోజు విద్యార్థి మరణాలను మీరు రాజకీయంగా వాడుకుంటున్నారా, లేకుంటే ఈరోజు రాజకీయాన్ని మీరు పక్కబెట్టి అదైతే కళాశాలకు సంబంధించిన వాళ్ళు ఈరోజు రాజకీయ నాయకులు కాబట్టి మీరు ఆ రాజకీయ నాయకులు బెదవారు ఈరోజు ఆ కళాశాలపై చర్యలు చేపట్టలేని మేము JNTU అధికారులను మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మరి అదేవిధంగా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకు ఈరోజు ఆ కళాశాలలో విద్యార్థి మరణించి దాదాపు ఒక వారం అవుతున్నా కానీ ఎలాంటి చర్యలు లేవు, ఆ మరణానికి ఎలాంటి కారణాలు లేవు. మరి ఎందుకు మీరు ఆ కళాశాలపై చర్యలు చేపట్టడంలో విఫలమవుతున్నారు మేము డిమాండ్ చేస్తున్నాం. ఎప్పటికైనా కళాశాలను వెళ్ళాలి, అధికారులు వెళ్ళాలి, చర్యలు చేపట్టాలి, అక్కడ ఉన్నటువంటి విద్యార్థిని అడగాలి, ఏది జరిగిందో ఆ విద్యార్థి మరణానికి కారణాలు బయట చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
వీరేంద్ర, ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం PDSU జిల్లా ప్రధాన కార్యదర్శి. ఏదైతే వారం క్రితం SRIT కళాశాలలో బీటెక్ మూడో సంవత్సరం చదువుతున్నటువంటి విద్యార్థిని ఆత్మహత్య చేసుకొని చనిపోవడం జరిగింది. ఆ రోజు తల్లిదండ్రులకు ఇంటిమేషన్ ఇచ్చారు, కానీ హుటాహుటిన ఆ విద్యార్థిని హాస్పిటల్కి తరలించి, అంటే మాకేమీ సంబంధం లేదు ఆ ఆత్మహత్యతో, ఆ అమ్మాయి ఏదో పర్సనల్ కారణాల వల్ల చనిపోయిందని చెప్పి ఒక పేరెంట్స్ని కానీ సొసైటీని కానీ మభ్యపెట్టే ప్రయత్నం SRIT కళాశాల యాజమాన్యం చేసింది. గతంలో కూడా 2023 సంవత్సరంలో కూడా ఇదే విధంగా ఒక విద్యార్థిని చనిపోవడం జరిగింది. అలాగే 33 మందికి పైగా ఫుడ్ పాయిజన్ అదే కళాశాలలో జరగడం జరిగింది. ఇదే VC గారు, గతంలో ఉన్నటువంటి VC గారు అక్కడికి వెళ్ళి ఆ కళాశాల నుంచి ఎటువంటి స్టేట్మెంట్, ఎటువంటి ప్రకటనలు బయటకు రాకుండా ఆ కళాశాల యాజమాన్యానికి తొత్తుగా వ్యవహరించి ఆ కళాశాలకు కొమ్ము కాసినటువంటి పరిస్థితి. మేము ఒకటే ఇక్కడ డిమాండ్ చేస్తా ఉన్నాం, అంటే ఆలూరు సాంబశివారెడ్డి గారి కళాశాల కాబట్టి మీరు చర్యలు తీసుకోవడానికి భయపడుతున్నారా, లేదంటే సింగనమల MLA గారు కాబట్టి మీరు ఆ కళాశాలల మీద చర్యలు తీసుకోవడానికి భయపడుతున్నారా? అంటే ఏమిటి? మేము ఇదే ధనలక్ష్మి అనే విద్యార్థిని వారం క్రితం చనిపోతే VC గారికి, రిజిస్టర్ గారికి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అక్కడక్కడ నిరసన కార్యక్రమాలు కూడా విద్యార్థి సంఘాలతో కలుపుకొని చేయడం జరిగింది. విద్యార్థినులు ఏమైపోయినా పర్లేదు, మాకు మేము అధికారంలో ఉంటే ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది అన్నది మరొకసారి రుజువయ్యింది. మీ విధానాన్ని అడ్డం పెట్టుకుని ఈరోజు విద్యార్థులను చంపొచ్చు, ఎవరినైనా చంపొచ్చు, మా మీద, మా కళాశాలల మీద కానీ మా మీద కానీ ఎటువంటి చర్యలు తీసుకోరు. మేము ఇష్టానుసారం వ్యాపార విలువలు, వ్యాపారాన్ని చేసుకుంటూ విద్యార్థుల మీద బతకచ్చు అనే విధంగానే ఈరోజు సొసైటీ తయారైంది. లేకపోతే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున SRIT కళాశాల మీద మూకుమ్మడిగా మేము దాడులు చేయడానికి కూడా మేము సిద్ధపడతామని తెలియజేస్తా ఉన్నాం.